నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయింది అని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్లుగా తెలుస్తా ఉన్నది సందర్భంగా నేను చెప్పదలుస్తున్నది ఒకటే రెండు వారాలు నేను కౌరణలు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది నేను కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడన్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా ఏం జరుగుతుందా అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఆలోచన వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో అన్ని స్థాయిలో అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద టైం లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటిది అంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు